ఆషాఢ మాసం బోనాల ఉత్సవాలు పురస్కరించుకొని ఉప్పుగూడ శ్రీ మహంకాళి ఆలయ కమిటీ అధ్యక్షులు జె మధుసూదన్ గౌడ్ ఆధ్వర్యంలో శాకాంబరి పూజలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా అమ్మవారి విగ్రహానికి వంద కేజీల వివిధ రకాల ఆకుకూరలు కూరగాయలు వివిధ రకాల పూలతో అమ్మవారిని సుందరంగా అలంకరించారు ఈ సందర్భంగా జే మధుసూదన్ గౌడ్ మాట్లాడుతూ శ్రీ మహంకాళి దేవాలయంలో ప్రతి ఆషాఢ మాసంలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు मी का रूद्र इनारी शक्ति बकर लूमा तुझका चिन्दर में तुझका माँ आकार उपन्यास कमाता है भाई भाई वाला भाई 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 అందరికీ కూడా ఆషాఢ మాస బోనాల ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉప్పు కూడా మాంకాళి దేవాలయం నుంచి ఆషాఢ మాస బోనాల లోపల ప్రత్యేకంగా ఈరోజు ఉప్పు కూడా మాంకాళి మాతేశ్వరి యొక్క అమ్మవారిని శాకాంబరి రూపంగా అలంకరించడం జరిగింది అమ్మవారిని వివిధ రకాల యొక్క కూరగాయలు పండ్లు పూలతోటి అమ్మవారిని సుమారు ఒక వంద కేజీల యొక్క కూరగాయలు పండ్లతోటి ఈరోజు అమ్మవారిని అలంకరించడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఒప్పుడ మాంకాళి మాతేశ్వరి అమ్మవారిని శాకాంబరి రూపంగా అలంకరించి ఇప్పుడు మరి కొద్దిసేపటి లోపల లలిత శాస్త్ర నామ కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది సాయంత్రము తర్వాత మహాఆరతి కార్యక్రమం ఉంటుంది మహాఆరతి కార్యక్రమంతో ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది అదేవిధంగా రే శుక్రవారం రోజు ఉదయం మహాభిషేక కార్యక్రమము మరియు అమ్మవారిని ఆ రోజు ఉప్పు కూడా మాంకాళి మాతేశ్వరి అమ్మవారిని గాజుల రూపంగా అలంకరించడం జరుగుతుంది తదనంతరము సాయంత్రము అమ్మవారి యొక్క శాంతి కళ్యాణ కార్యక్రమం కూడా ఉంటుంది మరియు అన్నదాన ప్రసాద కార్యక్రమం ఉంటుంది అదేవిధంగా శనివారం రోజు అమ్మవారి దేవాలయం లోపల చండీ హోమ కార్యక్రమం ఉంటుంది చండీ హోమ కార్యక్రమం మరియు పూర్ణావతి కార్యక్రమం మరియు బలి ప్రదాన కార్యక్రమం ఉంటుంది తదనంతరము ఆదివారం రోజు అమ్మవారికి బోనాల సమర్పణ కార్యక్రమం ఉదయం అభిషేక కార్యక్రమం మూడు గంటలకు ప్రారంభమై ఆరు గంటలకు మహా అలంకరణ దర్శనం విశేష అలంకరణ దర్శనం ఉంటుంది అలంకరణ దర్శనం అనంతరము అమ్మవారిని బోనాల సమర్పణ కార్యక్రమము మరియు తొట్టెల ఊరేగింపులు మరి పోతరాజు స్వాగతము తర్వాత పలారం వంటి స్వాగతాలు ఉంటుంది అదేవిధంగా సోమవారం రోజు అమ్మవారి దగ్గర దేవాలయ ప్రాంగణం లోపల హైదరాబాద్ లోపలనే మొట్టమొదటి భవిష్యవాణి కార్యక్రమం రంగ కార్యక్రమం మనం ఉప్పుల మాంకాలి దేవాలయం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి అందరు కూడా భక్తులు వీక్షించి ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరినీ అమ్మచ్చళ్ళకి చూడాలనేసి మనసారా కోరుకుంటున్నాం దేవాలయంలో కూడా నిత్యం ప్రతినిత్యం పూజా కైంకర్యాలు మిగతా అన్నదాన ప్రసాద కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు అవుతారని మనసారా కోరుకుంటున్నాం